నమస్తే, welcome to my channel Jai Vizag ఫుడ్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో కొబ్బరి పొడి, కొబ్బరి కారం పొడి అందరికీ ఇష్టమైంది. ఇది ఇడ్లీ దోశల్లో తర్వాత అన్నం పైన నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని కలుపుకొని మంచిగా తినవచ్చు. చాలా సింపుల్ recipe, అందరింట్లో ఉండవలసిన recipe, అందరికీ నచ్చుతుంది. అప్పుడప్పుడు కూరలు అవి చేసుకోవాలి అని అనిపించదు కదా, బద్ధకంలాగున్నా, లేదంటే ఫాస్ట్గా మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినా టైం లేనప్పుడు ఇలా చేసి ఉంచేసుకుంటే ఇడ్లీ దోశ పైన ఇలాగే అన్నం పైన వేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకొని కలుపుకొని ఇలా తినవచ్చు, చాలా బాగుంటుంది. కొబ్బరి కారం పొడి అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అవసరమైన దగ్గరికి షేర్ చేయండి వీడియోని. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే అన్ని cooking వీడియోస్, మంచి యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, మీ అందరికీ చాలా నచ్చుతాయి. అయితే కొబ్బరి పొడి ఎలా చేయాలో దానికోసం మనం పూజల టైం అయినా మామూలు టైం అయినా బోల్డ్ కొబ్బరి ఉండిపోద్ది కదా, అవి మనం ఎలా తీసుకొని ఇక్కడ నేను హాఫ్ చెప్ప ఇలా చూసారా కొట్టి ఇలా విడదీసి దీనిపైన ఉన్న బ్రౌన్ పార్ట్ ఉంది కదా అదంతా తీసేస్తున్నాను. దీనిపైన ఫీల్ తీసి పడి వాళ్ళు దాన్ని పడేసిన తర్వాత దీన్ని మంచిగా శుభ్రంగా ఒకసారి కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకుందాం. కొన్ని సామాన్లు చూడండి, కొబ్బరి పొడి సరిపోయింది, చింతపండు, పల్లీలు, పుట్నాల పప్పు, తర్వాత మినప్పప్పు ఉంది, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని 10 నుంచి 12 అలా ఎండుమిర్చి. తర్వాత ఫస్ట్ గ్యాస్ వెలిగించేసుకున్నామండి. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని మనం ఫస్ట్గా ఈ పచ్చి కొబ్బరి ఏదైతే మనం ఫిల్ తీసి కట్ చేసి ఉంచామో దాన్ని డ్రైగా రోస్ట్ చేయాలి. ఏ ఆయిల్ కానీ ఏమీ కూడా వేయకూడదు. దీనిలో ఉన్న తడిదనం పచ్చిదనం అంతా పోయేంత వరకు చాలా చిన్న మంట మీద మనము దీన్ని కలుపుతూ వేయించాలి. ఇలా వేయించాక మనము పట్టుకుంటప్పుడు మనకు తెలుస్తుంది, ఎందుకంటే ఇది డ్రైగా అయిందా లేదా అలా చూడడానికి. దీన్ని సిమ్లో పెడుతూ కంటిన్యూగా కలిపి దీన్ని మంచిగా వేయించేసుకోవాలి. డ్రైగా చేయాలండి, అంతే, ఇంకేం లేదు. కలర్ అంటే మాడకూడదు, కలర్ మారకుండా ఉంటే మంచిది. ఇప్పుడు డ్రై అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకొని ఇప్పుడు జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనం మంచిగా సిమ్లో పెట్టి వేయించేద్దాం. హైలో పెట్టకండి, ఎందుకంటే లోలాగా వేగితే మంచి వాసన వస్తుంది, మంచిగా లోపల వరకు ఫ్రై కూడా అయిపోతాయి కదా. అందుకని దీన్ని కూడా సిమ్లో మంచిగా వేయించి కలర్ మారేంతగా వేయించాలి. వేయగాక మనం దీన్ని కూడా వేరే ప్లేట్లో తీసేసుకుందాం.
తర్వాత మళ్ళీ అదే కడాయిలో మిగతా కూడా వేయించేసుకుందాం. మనం ఇక్కడ వేరుశనగలు, తర్వాత మినప్పప్పు తీసుకున్నాను కదా హాఫ్ కప్పు, ఇవి కూడా వేసి బాగా కలిపి వేయించేసుకుందాం. ఇవి లైట్గా వేగిపోయాయి అనేసరికి మనం పుట్నా వేద్దాం. ఎందుకంటే పుట్నా ఫస్ట్ నుండి వేగింది కదా. ఇది మాత్రం లోలోనే వేపాలండి, ఎందుకంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వాలి, పచ్చిదనం లేకుండా, అలాగే మాడిపోకుండా చూసుకోవాలి. ఇవైతే వేగాయి, మనం ఇక్కడ పుట్నా కూడా వేసేద్దాం. అయితే గ్యాస్ ఆఫ్ చేసేసాను. చేసేసి ఆ వేడి మీద పుట్నా వేయించేస్తే సరిపోతుంది. ఇక మనం అన్నీ పౌడర్ చేసేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్లో ఫస్ట్ నేను పప్పులు వేస్తున్నాను. పప్పులు పౌడర్ చేసేసుకున్న తర్వాత మీకు ఇలాగా బరకగా కొంచెంగా అలా చేసేసుకుంటే సరిపోతుంది. బరక బరకగా మొత్తం ఫైన్ పౌడర్ అవసరం లేదు. అయితే ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తీసిన తర్వాత మనం మిగతావి కూడా మసాలాలు ఉన్నాయి కదా, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఇవి కూడా మంచిగా పౌడర్ చేసేసుకుందాం బరకగా. ఇవి కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే కొంచెం హాఫ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి దీన్ని పౌడర్ చేసేసుకోవాలి మసాలాన్ని. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పొడి నెల రోజుల పాటు మనం ఉంచుకొని తినొచ్చు, ఏమీ కాదు. అయితే ఈ మసాలాలు కూడా పౌడర్ అయిపోయాయి కదా, ఒకే ప్లేట్లో మనం సైడ్కి వేసేసుకొని లాస్ట్లో మనం కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని కూడా మంచిగా బరకగా మిక్సీ కొట్టేసుకోవాలి. చూసారా, ఇలా చాలా ఈజీ అండి, ఇంట్లో ఉన్న వస్తువులతో అయిపోద్ది. ఇది ఒక్కటి చేసుకుంటే ఇడ్లీకి, దోశకి, అన్నం పైకి సరిపోద్ది. అయితే కొబ్బరి కూడా మంచిగా అయిపోయింది. ఎక్కడైనా పెద్ద ముక్కలు ఉంటే మళ్ళీ కొట్టి దీన్ని పౌడర్ చేసేసుకోవాలి, అంటే బరకగా. ఇది కూడా మనం కలిపేసుకుందాం. అయితే మనం మళ్ళీ గ్యాస్ వెలిగించి నేను కడాయి తీసుకున్నాను, అదే కడాయి. ఇందులో సరిపోయినంత ఆయిల్, అంటే ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి ఇందులో ఆవాలు, జీలకర్ర వేసాను. అవి కొంచెం మంచిగా చిట్పట్లు ఆడాక ఆవాలు, జీలకర్ర కొంచెం సిమ్లో పెట్టాక కొంచెం పల్లీలు వేసాను, కొంచెం మినపప్పు, ఇది మధ్య మధ్యలో తగులుతుంటే బాగుంటుంది కదా. కరివేపాకు కూడా వేసుకోండి. ఇంకొంచెం ఎండుమిర్చి వేసేసుకోవాలి కట్ చేసింది. తర్వాత ఇది బాగా వేయించిన తర్వాత ఇందులో మనము కొంచెం హాఫ్ టీ స్పూన్ అంత హింగువ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. అయితే నేనైతే పసుపు వేయడం మర్చిపోయాను, తర్వాత కలుపుతున్నాను. అయితే వేడి మీద సరిపోద్ది, ఇప్పుడు వేసినా సరిపోద్ది. హింగువ ఒక హాఫ్ టీ స్పూన్ అంత వేస్తాను. ఇది వేగాక మంచిగా గ్యాస్ కట్టేసిన తర్వాత మనం చేసుకున్న పొడులన్నీ ఇందులో కలపాలి. పోపు ఇచ్చేస్తే చాలా మంచి టేస్ట్గా ఉంటుంది. ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. తీసేటప్పుడు తడి స్పూన్లు అవి పెట్టకుండా ఉంచితే సరిపోద్ది. పూర్తిగా చల్లగా అయిన తర్వాత డబ్బాలో ఎత్తుకోవాలండి. ఇదైతే మంచి వాసన వచ్చింది, మంచి స్మెల్తో రెడీ అయింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పౌడర్స్, పప్పులు, మసాలాలు, తర్వాత కొబ్బరి పొడి అన్నీ వేయాలి. అయితే దానికి ముందు కొంచెం సరిపోయినంత ఉప్పు వేసేయండి. ఒక్క వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి కొంచెం లైట్గా దంచి అందులో కలిపిస్తాను. తర్వాత పసుపు నేను ఇందాక వేయడం మర్చిపోయానండి, అది పసుపు కూడా వేసేస్తాను, ఎందుకంటే వేడి మీద సరిపోద్ది. అయితే కొబ్బరి కూడా ఇప్పుడే కలిపేసుకోండి, అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మీకు కలర్ఫుల్గా కావాలంటే కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ కారం పొడి వేయట్లేదు, మసాలాలో ఉన్న కారం. తర్వాత పైన వేసాను కదా ఎండుమిర్చి, సరిపోతుంది ఆ కారం. పసుపు మాత్రం కలుపుకోవాలి లైట్గా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసి బాగా కలిపిన తర్వాత పూర్తిగా చల్లారాక ఒక హెయిర్ టైట్ బాక్స్లో ఎత్తేసుకొని మనం దీన్ని నెల రోజుల పాటు తినొచ్చు. పిల్లలు పెద్దవాళ్ళందరూ ఇష్టంగా తింటారు, చాలా నచ్చుకుంటారండి. వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చిందా లేదా. నచ్చితే నచ్చినట్టు, నచ్చకపోతే నచ్చలేదని ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? Thanks అండి, thanks for watching. Next video వరకు thank you, thank you.